అనురాగవల్లి అనుగ్రహ మాతా అమ్మా మరియా. లా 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 లా. లోకములో శాంతిని ఆశించు హృదయము నీదే, విధేయతతో రక్షకుని మోసిన ఘనతే నీదే. దైవ చిత్తముకై జీవితమర్పించిన విశ్వాసము నీదే. అమ్మా పాపుల పాలిట శరణమా మరియమ్మా, మా కుటుంబ ధైర్యమా. అమ్మా పాపుల పాలిట శరణమా మరియమ్మా, మా కుటుంబ ధైర్యమా. మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు, ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు. మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు, ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు. నిన్ను చేరేదం నిన్ను వేడేదం మాకై ప్రార్థించుమా. నిన్ను చేరేదం నిన్ను వేడేదం మాకై ప్రార్థించుమా. సౌందర్య రాశివి నీవు, సుగుణాల మూర్తివి నీవు, ఆరోగ్య మాతవు నీవు, ఆత్మీయ తల్లివి నీవు. సౌందర్య రాశివి నీవు, సుగుణాల మూర్తివి నీవు, ఆరోగ్య మాతవు నీవు, ఆత్మీయ తల్లివి నీవు. ప్రార్థనతో మము పవిత్రపరచు, జపమాలతో మాకు జయమొసగు. ప్రార్థనతో మము పవిత్రపరచు, జపమాలతో మాకు జయమొసగు. నీ మాతృకలో మము నడిపించు. అమ్మా పాపుల పాలిట శరణమా, మరియమ్మా మా కుటుంబ ధైర్యమా. అమ్మా పాపుల పాలిట శరణమా, మరియమ్మా మా కుటుంబ ధైర్యమా. మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు, ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు. మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు, ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు. నిన్ను చేరెదం, నిన్ను వేడెదం, మాకై ప్రార్థించుమా. నిన్ను చేరెదం, నిన్ను వేడెదం, మాకై ప్రార్థించుమా. అనురాగవల్లివి నీవు, ఆపదలో శరణం నీవు, అనుగ్రహమాతవు నీవు, ఆశా జ్యోతివి నీవు. అనురాగవల్లివి నీవు, ఆపదలో శరణం నీవు, అనుగ్రహమాతవు నీవు, ఆశా జ్యోతివి నీవు. దర్శించి మము దీవించు, విశ్వాసముతో వెలిగించు. దర్శించి మము దీవించు, విశ్వాసముతో వెలిగించు. నీ తనయుని చెంతకు చేర్చు. అమ్మా పాపుల పాలిట శరణమా, మరియమ్మా మా కుటుంబ ధైర్యమా. అమ్మా పాపుల పాలిట శరణమా, మరియమ్మా మా కుటుంబ ధైర్యమా, మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు, ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు. మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు, ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు. నిన్ను చేరెదం, నిన్ను వేడెదం, మాకై ప్రార్థించుమా. నిన్ను చేరెదం, నిన్ను వేడెదం, మాకై ప్రార్థించుమా. లోకములో శాంతిని ఆశించు హృదయము నీది, విధేయతతో రక్షకుని మోసిన ఘనతే నీది. లోకములో శాంతిని ఆశించు హృదయం నీది, విధేయతతో రక్షకుని మోసిన ఘనతే నీది. దైవ చిత్తముకై జీవితమర్పించిన విశ్వాసము నీది. అమ్మా పాపుల పాలిట శరణమా, మరియమ్మా మా కుటుంబ ధైర్యమా. అమ్మా పాపుల పాలిట శరణమా, మరియమ్మా మా కుటుంబ ధైర్యమా. మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు,
వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనప్పుడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున దేవప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు. మదిలో నిన్ను తలవగా తొలగెను చింతలు,
ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
ఎదలో నిన్ను కొలువగా జరిగెను వింతలు.
మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
నిన్ను చేరెదం, నిన్ను వేడెదం, మాకై ప్రార్థించుమా. నిన్ను చేరెదం, నిన్ను వేడెదం, మాకై ప్రార్థించుమా.
దేవరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు. మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడు ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఎప్పుడును.
మన క్రీస్తురాజుపురం గ్రామాన్ని, కుటుంబాలని, బిడ్డలందరూ కూడా దీవించమని ఈ దివ్య పూజ ప్రార్థన చేస్తూ ఉన్నాం. చేతులు జోడించి దండం పెట్టుకొని దివ్య పూజ ప్రారంభించుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో నుండునుగాక. ప్రభుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మరియ తల్లి యొక్క జప జపమాల రాజ్ఞి పండుగను మన క్రీస్తురాజుపురం గ్రామంలో జరుపుకుంటూ ఉన్నాం. మరియ తల్లి యొక్క జపమాల మాత రాజ్ఞి పండుగ, ఆ పండుగలో మనందరం కూడా అమ్మ యొక్క దీవెనలు సంపూర్ణంగా పొందుకోవడానికి అమ్మ అందరినీ కూడా ఆదరిస్తూ ఉంది, ఆశీర్వదిస్తూ ఉంది, ఆలింగనం చూసుకుంటూ ఉన్నారు. అమ్మ యొక్క దీవెన ఎంతో అమలు అమూల్యమైనటువంటిది. కాబట్టి అమ్మ యొక్క దీవెన పొందుకోవడానికి మనం పూజలో పాల్గొంటూ ఉన్నాం. చేసిన తప్పులు పాపాలు మన్నించమని ప్రభుని క్షమాపణ.
మనము చేస్తూ ఉన్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా కథోలిక ప్రపంచము, క్రైస్తవ సమాజం అంతా కూడా మరియ తల్లిని గౌరవిస్తూ ఉన్నాం. ఎందుకంటే భగవంతుని కన్న తల్లి థియోటోకోస్ అంటూ ఉన్నాం. అంటే అర్థం ఏంటి? దేవమాత అని అర్థము. దేవుణ్ణి కన్న తల్లి మరియమ్మ గారు. కాబట్టి మరియమ్మ తల్లిని మనం ధ్యానం చేసుకోవటం, మరియ తల్లిని మనం గౌరవించడం, మరియ తల్లిని మనం కొనియాడటం అనేది అది ఏమాత్రము కూడా పాపము కాదు, అది ఏమాత్రము కూడా తప్పు కాదు. మీరు గమనించండి, మరియ తల్లిని తీసేసి బైబిల్ చదవండి, బైబిల్కి అర్థమే ఉండదు. మరియ తల్లిని బైబిల్లో తీసేసి బైబిల్ చదవండి, అసలు బైబిల్కి అర్థం ఉండదు. మరియ తల్లిని తీసేసి యేసు ప్రభు జీవితాన్ని గమనించండి, యేసు ప్రభు జీవితానికి అర్థమే ఉండదు అనమాట. కాబట్టి రక్షణ పథములో, రక్షణ చరిత్రలో మరియ తల్లిని తీసి పక్కన పెట్టేస్తే కనుక అసలు మనకి రక్షణే లేదు. యేసు ప్రభు యొక్క జీవితంలో మరియమ్మ గారిని తీసేసి పక్కన పెడితే కనుక యేసు ప్రభు యొక్క జీవితానికి అసలు అర్థమే లేదు. అలాగే పవిత్ర గ్రంథంలో యేసు ప్రభు యొక్క వాక్యములో నూతన నిబంధన పాత నిబంధనలో మరియమ్మ గారిని తీసి పక్కన పెట్టేస్తే కనుక అసలు బైబిల్కి అర్థం లేదన్నమాట. కాబట్టి బైబిల్కి పరిపూర్ణత, యేసయ్య జీవితానికి పరిపూర్ణత, కథోలిక జీవితానికి జీవితానికి పరిపూర్ణత, మనందరి జీవితానికి పరిపూర్ణత మరియ తల్లి. కాబట్టి గట్టి చెప్పండి మరియ తల్లికే, గట్టిగా మరియ తల్లికే, మరియ తల్లికే, మరియ తల్లికే, మరియ తల్లికే. కాబట్టి ఇప్పుడు బిడ్డలారా, కుటుంబానికి దీపంలాగా ఉందో, కుటుంబానికి అమ్మ ఏ విధంగా అయితే ఒక వెలుతురులా ఉందో, కుటుంబానికి అమ్మ ఏ విధంగా అయితే ఒక పరిపూర్ణతగా ఉందో, కుటుంబానికి ఏ విధంగా అయితే అమ్మ ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉందో, ఒక ప్రక్కన భర్త విషయంలో, ఇంకో ప్రక్కన బిడ్డల విషయంలో తల్లి పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఆ విధముగానే తల్లి లేకుండా కుటుంబం అనేది చీకటిమయము, తల్లి లేకుండా కుటుంబం అనేది చీకటిమయం. కాబట్టి మరియమ్మ గారు లేకుండా కథోలిక శ్రీసభ, క్రైస్తవ ప్రపంచము, ఈ ప్రపంచం అంతా కూడా క్రీస్తు యొక్క జీవితము అంతా కూడా పాత నిబంధన నూతన నిబంధన మరియమ్మ గారు లేకుండా శూన్యమే, అర్థరహితమే, అసంపూర్ణమే. కాబట్టి మరియ తల్లి ఉండాల్సిందే, మరియ తల్లి ఉండాల్సిందే. ఆ తల్లి మనం అందరూ కూడా గౌరవించాల్సిందే. కాబట్టి ప్రియబిడ్డలారా, సహోదరి సోదరులారా, ఈ రోజు మన మరియమ్మ గారిని గౌరవిస్తూ ఉన్నాం, సన్మానిస్తూ ఉన్నాం. దేవమాతగా, దేవుని కన్న తల్లిగా, రక్షకుని మాతగా, సహరక్షకురాలిగా. కాబట్టి ఒక క్షణం కళ్ళు మూసుకుని తల వంచి ప్రార్థన చేయండి.
మరియ తల్లికే, మాతకే, వేళాంగిణి మాతకే.